బ్రేకింగ్ న్యూస్ ఎప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. జూబ్లీహిల్స్ ఫలితంపై తేల్చేసిన రేవంత్, హైకమాండ్ సీరియస్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పైన అంచనాలు పెరుగుతున్న మూడు ప్రధాన పార్టీలు ఈ ఎన్నిక ప్రతిష్టాత్మకంగా మారుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ ఇక్కడ ఫలితం పైన తేల్చి చెప్పారు. ఇక్కడ గెలుపు ప్రభుత్వానికి, మంత్రులకు కీలకమని స్పష్టం చేశారు. హైకమాండ్ ఈ ఎన్నిక పైన సీరియస్గా ఉందని, అందరి పని తీరు పరిశీలిస్తుందని క్లారిటీ ఇచ్చారు. ఈ ఉప ఎన్నికల్లో మంత్రులు, పార్టీ నేతలకు దిశానిర్దేశంగా ఇచ్చిన ముఖ్యమంత్రి కొత్తగా మరో కమిటీ ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. మరోసారి ప్రచారానికి వెళ్ళిన డిసైడ్ అయ్యారు. జూబ్లీహిల్స్ ఫలితంపైన సీఎం రేవంత్ తేల్చేశారు. కాంగ్రెస్ గెలుపు ఖాయమని చెబుతూనే ఏ మాత్రం ఆలస్యం వద్దని మంత్రులకు స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రతి ఓటరు దృష్టికి తీసుకెళ్లాలని చెప్పారు. ఈ ఎన్నిక ప్రభుత్వానికి, మంత్రులకు కూడా కీలకమని స్పష్టం చేశారు. జూబ్లీహిల్స్ ఎన్నిక పైన సీఎం రేవంత్ తన నివాసంలో మంత్రులతో విందు సమావేశం నిర్వహించారు. పార్టీ రాష్ట్ర వ్యవహారాల incharge Meenakshi Natarajan, T P C T P C C chief Mahender Goud, ప్రభుత్వ సలహాదారులు కూడా ఇందులో పాల్గొన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో డివిజన్ల వారీగా ప్రచారం, ఇతర కార్యక్రమాలపై సీఎం సమీక్ష జరుపు జరిపారు. అందరూ ప్రతిష్టాత్మకంగా తీసుకుని పనిచేయాలని, మంచి మెజారిటీతో పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలని సూచించారు.